ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా నుండునని చెప్పెను. యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, అనుదినము మనము మన శరీరమును ఎలా ఆహారము ద్వారా బలపరుచుకొనుచున్నామో అదేవిధముగా మన ఆత్మను కూడా బలపరుచుకోవాలి. మనలో ఉన్న ఆత్మ కూడా బలపడాలంటే దేవుని పరిశుద్ధాత్మతో మనము నింపబడాలి. అందుకే దేవుడు మన ఆత్మను బలపరచుటకు ఆయన జీవమును మనకు సమృద్ధిగా అనుగ్రహించున్నాడు. ప్రియులారా, దేవుడు తన జీవాన్ని సమృద్ధిగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకిచ్చున్నాడు. ఎందుకంటే ఆయన జీవజలముల ఊటయ్యున్నాడు. కావుననే దేవుని ఆత్మ మనలో సమృద్ధిగా ఉన్నప్పుడు మన ఆత్మ తృప్తిపరచబడుతుంది. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఈ జీవజలమును ఏ విధముగా పొందుకోవాలని తలంచున్నారా? అయితే కలువరపడకండి. ఈ జీవజలమును ఎలా పొందుకొనవలెనో యేసు ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా సెలవిచ్చున్నాడు. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను అన్నట్లుగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని యందు విశ్వాసముంచినప్పుడు ఆయన మీలో ఎల్లప్పుడూ జీవజల నదులు పారునట్లు చేస్తాడు. మీ యొద్ద జీవపు ఊట కలదు అని లేఖనము సెలవిస్తా ఉంది. యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు ఒక బావి యొద్దకు వచ్చి సమరయ స్త్రీని కలిసి ఆమెతో సంభాషించెను. ఆయన ఆమెతో, ఆ నీళ్లు దయచేయమని అడుగుచున్నావు కదా, వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొనిరా అని చెప్పెను. అందుకు ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనెను. యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకైదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు, సత్యమే చెప్పితివనెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ స్త్రీ సంతోషకరమైన సమాధానకరమైన జీవితము కొరకు దప్పిగొని ఉన్నది. కానీ ఆమె వివాహము చేసుకొనిన ఐదుగురు భర్తలు ఆమెకు సంతానమునివ్వలేకపోయారు. ఆ విధముగా ఆమె జీవజలపు ఊట కొరకు దప్పికగొని ఉండెను. మరియు యేసు ఆమెకు జీవపు ఊటను అనుగ్రహించినప్పుడు ఆమె జీవితము మారిపోయింది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా ఇదే నావలో పయనించున్నారా? అయ్యో, నా కుటుంబంలో సమాధానము లేదు, నా కుటుంబము నాశనమైపోవచ్చున్నది అని రాత్రి మీరు బాధపడుచున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, జీవజలపు ఊట అయిన యేసు క్రీస్తు యొద్దకు రండి. నిశ్చయముగా నిత్య జీవమిచ్చు తన యొక్క జీవజలపు ఊటతో దేవుడు మీ ఆత్మను తృప్తిపరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసు, నేను ఈ లోకమునకు వెలుగయ్యున్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండుననెను అని సెలవిచ్చున్నాడు. ఈ రాత్రి జీవజల నది అయిన యేసు క్రీస్తు తట్టు చూడండి. ఆయన నుండి మీరేమీ దాచలేరు. మీ తలంపులన్నిటినీ ఆయన ఎరిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమరయ స్త్రీ వలె మీరు కూడా జీవపు ఊటలను అనుగ్రహించమని దేవుణ్ణి అడగండి. యేసు క్రీస్తు ప్రభు మీ జీవితమును మార్చివేస్తాడు. ఎన్నటికీ మీరు మళ్ళీ దప్పిగొనరు. ఇందు నిమిత్తమే ప్రభువైన యేసు ఈ లోకమునకు వచ్చెను. మన ప్రభువైన యేసు క్రీస్తు తన జీవమును ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు సమృద్ధిగా ఇచ్చుటకు ఈ లోకానికి వచ్చాడు. అట్టి జీవమును ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు పొందుకొని మీ ఆత్మలో తృప్తి పొందినట్లు చేయుటకు మీ ఆత్మలను దేవునికి అప్పగించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ ఆత్మను తృప్తిపరిచి మీ ఆత్మదాహమును తీర్చి మీ జీవితములోను మీ కడుపులోనూ ఎల్లప్పుడూ జీవజల నదులైన ఊటలు పారునట్లు చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు జీవజల నది అయిన యేసు క్రీస్తు తట్టు చూస్తూ మీ జీవితాలను, మీ కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వ కృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ మార్చి మాసపు చివరి దినము వరకు మమ్మల్ందరినీ మీ కృపలో భద్రపరిచి సంరక్షించిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, రాబో మాసమంతా కూడా మీ కృపను మాకు తోడుగా ఉంచుమని వేడుకొనుచున్నాం. దేవా, కీర్తనాకారుడు జీవజల ఊటలను అనుభవించిన ప్రకారముగాను, జీవజలముల ద్వారా సమరయ స్త్రీ జీవితము మారిన ప్రకారముగా ఈ రాత్రి మేము కూడా నీ యొక్క జీవజలములను అనుభవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. దేవా, దాహము గల మా ఆత్మలను నీ జీవజలపు ఊట ద్వారా తృప్తిపరచుము. నీ పరిశుద్ధాత్మ ద్వారా మా కడుపులో జీవజల నదులు పారునట్లు చేయుము. అయా, ఈ లోకములో జీవించు మాకు శ్రమ వచ్చినప్పుడు మా ఆత్మను కృంగిపోకుండా చేయుము. ఒకవేళ కృంగిన మా ఆత్మలను నిత్య జీవమిచ్చు జీవజలముల ద్వారా మా ఆత్మలను తృప్తిపరచుము. సమరయ స్త్రీ వలె మా జీవితాలు కూడా మార్చబడుటకు నీ కృపను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.